చెప్పాలంటే నేను సిగ్గుతో తలదించుకుంటున్నాను. దానికేం పోయే కాలం వచ్చింది ఆ వయసులో? అన్నీ ఎండిపోయి పండిపోయి ఉండాలి 50 ఏళ్ళు అంటే. మరి ఆ వయసులో బాయ్ ఫ్రెండ్ కావాల్సి వచ్చాడా? వయసులో చక్కగా పిల్లలు అయిపోయి ఉంటారు, వాళ్ళకి పెళ్లిళ్ళు అయిపోయి ఉంటాయి, హ్యాపీగా భర్తను పెట్టుకొని లైఫ్ లీడ్ చేసుకోక ఈ వయసులో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంటే కలికాలం ఎంతవరకు వచ్చింది అనేది అర్థం చేసుకోవాలి. ఆడవాళ్ళు ఎంత దారుణానికి ఒడికడుతున్నారు అనేది కూడా మనం కొంచెం సమాజానికి ఇటువంటి మెసేజ్లు ఎలా ఇస్తున్నారంటే, ఈ మధ్య మహిళలు సగం వయసు అయిపోయింది, 50 ఏళ్ళు అంటే ఆమె చిన్న చితకది కూడా కాదు. సగం వయసు అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా బాయ్ ఫ్రెండ్ తో పాటు కలిసి హస్బెండ్ అని చంపిందంటే ఆడవాళ్ళు అంటే వీళ్ళయ్యా.
సో ఇది ఒక ట్రెండ్ అనుకోవచ్చా? మగాళ్ళని ఆడవాళ్ళు చంపు ట్రెండ్ లాగా అయిపోయింది.
వద్దురా బాబు, పెళ్ళొద్దురా బాబు అని చెబుతున్నానుగా. అదంటే ఎప్పుడో అయిపోయిందిలే. ఆయనకంటే ఇప్పుడు దగ్గర దగ్గర 50 ఏళ్ళు అంటే ఓ 30-35 ఏళ్ళు అయి ఉండొచ్చు పెళ్ళి. చక్కగా పిల్లలు గిల్లలు అందరూ పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు. హ్యాపీగా ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ఏజ్ లో చిన్న చితగా పనులు చూసుకుంటూ చక్కగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. కానీ ఇట్లా చేసింది ఏంటి మరి? ఆ బాయ్ ఫ్రెండ్ దగ్గర ఉన్నదేంటో, హస్బెండ్ దగ్గర లేనిదేంటో,
కందల్లో కారం కొట్టి గొంతు మీద కాలు పెట్టి మరి తొక్కి చంపారు.
మరి అంత కిరాతకంగా చంపాల్సిన పని ఏంటో. వదిలేస్తాడు బతికాడు బతికేవాడు కదా. నువ్వు నాకు వద్దురా బాబు, నాకు పలానోడు దొరికాడు, వాడితోటి నేను లైఫ్ లీడ్ చేసుకుంటాను, నువ్వు నాకు వద్దురా బాబు అని చెబితే వాడి పిల్లలతోటో ఎక్కడో దగ్గర పోయి బతికేవాడు కదా. ఆ బతుకు బ్రతకనివ్వకుండా మరీ కళ్ళల్లో కారం కొట్టి మరీ గొంతు మీద కాలేసి తొక్కే అంతటి దుర్మార్గానికి ఇప్పుడు ఈ సమాజంలో మహిళలు ఇలాంటి దుర్మార్గాలకు దిగబడుతున్నారంటే మంచి మెసేజ్ ఇస్తున్నారు మహిళలే. సమాజానికి ఇటువంటి మెసేజ్ ఇస్తున్నారంటే ఇక రాబోయే కాలం ఎలా ఉంటుంది అనేది కూడా మనం కొంచెం ఊహించుకుంటే ఇది చాలా దారుణం. వయసు ఏంటి, ఉన్నదేంటి, ఈ వయసులో ఇంకో బాయ్ ఫ్రెండ్ ఏంటి, ఏం చేసుకుందామని ఈ హస్బెండ్ చంపింది. ఇప్పుడు ఈ బాయ్ ఫ్రెండ్ ఏమో తిరుగుతారా బయట? తిరగరుగా. మరి తిరగనప్పుడు చంపడం ఎందుకు? వదిలేసుకుంటూ తిరిగేవాళ్ళేమోగా. వదిలేసినట్లయితే ఎక్కడో దగ్గర తిరిగి ఈ ఆ రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రం, ఇంకో రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రం, ఎక్కడైనా బ్రతకగలిగే అవకాశం ఉండేది. కానీ చంపడం వల్ల ఇద్దరిని లోపలేశారు కదా. ఇప్పుడు ఇద్దరు కలిపి లోపల ఆడతారు గేమ్.
మేడం, ఈ మధ్య ఇది ఒక ట్రెండ్ అయిపోయింది. అంటే వాళ్ళ లవర్ల కోసం కన్న బిడ్డల్ని కావచ్చు, కట్టుకున్న భర్తల్ని కావచ్చు, కన్న తల్లులను కూడా చంపేస్తున్నారు. అంటే ఆడవాళ్ళు ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారు అనుకోవచ్చు?
కామ పిశాచులు అయిపోయారు. ఏం చేస్తారు? కామానికి బలి పశువులు అయిపోతున్నారు మగాళ్ళు ఇప్పుడున్న జనరేషన్ బట్టి. అయినా ఇప్పుడు అన్నట్లు ఇంత ముందులో కూడా ఆడవాళ్ళు అణిగిమణిగి ఉండేవాళ్ళయా. ఏంటంటే తల్లిదండ్రులు ఫస్ట్ వాళ్ళ పరువు కోసం అణిగిమణిగి ఉండేవాళ్ళు. పెద్ద అయ్యే కొలది అన్నదమ్ముల పరువు కోసం అణిగిమణిగి ఉండేవాళ్ళు. తర్వాత పెళ్ళి అయితే భర్త కోసం అణిగిమణిగి ఉండేవాళ్ళు. తర్వాత పిల్లలు పుడితే వాళ్ళ కడుపును పుట్టిన పిల్లల్ని వాళ్ళ చేతుల చేతితోటి వాళ్ళు చంపుకోవడం వాళ్ళ కోసమే అణిగిమణిగి ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా లేరు మహిళలు. పోతే పేరు అమ్మా నాన్నలు, పోతే పేరు తోడబుట్టినోళ్ళు, పోతే పేరు మూడు పిల్లలు, మాకు మాత్రం కావాలి. ఒక్కొక్క ఆడది ఇద్దరేసి మెయింటెనెన్స్ చేస్తుంది. ఒకప్పుడు నలుగురు అమ్మాయిలు నలుగురిని మెయింటెనెన్స్ చేస్తున్నారు. 40 దాటిన ఆడవాళ్ళు ఇద్దరిని మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇద్దరైతేనే సరిపోతారు, ఒకళ్ళైతే సరిపోరు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడున్న జనరేషన్లో 40 ఏళ్ళు వచ్చిన మహిళకే కానీ 30-35 ఏళ్ళ దగ్గర నుంచి ఉన్న మహిళలకే కానీ ఒకళ్ళు సరిపోరు, ఇద్దరు కావాలి. ఒకడు ఇంట్లో మొగుడు, ఇంకొకడు వీధిలో ప్రియుడు. ఇలా ఉంటే వాళ్ళకి సరిగ్గా సరిపోతారు. ఇక అమ్మాయిలు అయితే చెప్పక్కర్లా, పొద్దున పూట ఒకళ్ళు, లంచ్కి ఒకళ్ళు, ఈవినింగ్ 4 o'clockకి స్నాక్స్కి ఒకళ్ళు, నైట్కి ఫంక్షన్కి ఒకళ్ళు.
ఒక మహిళ
ఫంక్షన్ వాడు మెయిన్, వీళ్ళందరూ చెమ్మగాళ్ళే. ఈ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పెట్టేవాళ్ళు, చేసేవాళ్ళు, తిప్పేవాళ్ళు మొత్తం డమ్మీగాళ్ళే. నైట్ ఉంటాడు చూడు 9 o'clock దాటిన తర్వాత వాడు హీరో. అట్లాంటి వాళ్ళకైతే వీళ్ళు సరిగ్గా సరిపోతున్నారు. కానీ లేకపోతే వీళ్ళ వయసులేంటి, వీళ్ళ అసలు సిగ్గు శరం ఏమైనా ఉన్నాయా? కళ్ళల్లో కారం కొట్టి ఈమెకి 50 ఏళ్ళు ఉన్నాయంటే అతనికి 55 ఏళ్ళు ఉంటాయిగా దగ్గర దగ్గర. మరి ఆ 55 ఏళ్ల వ్యక్తులు చంపాల్సిన పనేముంది? వదిలేస్తే తన బ్రతుకు తను బ్రతికేవాడుగా, బ్రతికేవాడో లేకపోతే చచ్చిపోయేవాడో, లేకపోతే ఏదైనా రాష్ట్రం విడిచిపెట్టి ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడో వెళ్ళిపోయేవాడు. చంపి ఏం చేసింది? లోపల వీళ్ళిద్దరూ కలిపి కడ్డీలు లెక్క పెట్టుకుంటూ కూర్చున్నారు. వీళ్ళని ఇలా ఏ రాష్ట్రంలోనైనా, మన ఇండియన్ కంట్రీ వరకు ఏ స్టేట్ లోనైనా వీళ్ళని వదలొద్దు, వీళ్ళని లోపలేసి మ్యాప్ వద్దని నేను ఎప్పటి నుంచో చెబుతున్నా. కాళ్ళు చెయ్యి తీసి వదిలేయండి. అబ్బాయి కానీ అమ్మాయి కానీ, ఒక మిడిల్ ఏజ్ ఉమెన్ కానీ ఒక మిడిల్ ఏజ్ పురుషుడు కానీ ఎవరైనా కానీ కాళ్ళు చెయ్యి తీసి రోడ్డు మీద వేసేస్తే హ్యాపీగా బ్రతికేస్తారు వాళ్ళు. ఎందుకంటే ఈ చంపిన చంపడానికి ప్రతి క్షణం గుర్తొస్తా ఉండాలి. ఈ భర్తని చంపినా, ప్రియుడిని చంపినా, పిల్లల్ని చంపినా, ఎవరిని చంపినా, ప్రియురాలను చంపినా, భార్యను చంపినా, అమ్మా నాన్నలను చంపినా, ఎవరిని చంపినా కానీ కాళ్ళు చెయ్యి తీసి రోడ్డు మీద వదిలేస్తే వీళ్ళు చేసిన పనికి, వీళ్ళు బ్రతికిన బ్రతుకుకి, వీళ్ళు చేసిన తప్పుకి లైఫ్ లాంగ్ ప్రతి క్షణం గుర్తు రావాలి. అంటే కాలు చేయి తీసి రోడ్డు మీద వేయాలి.
ఒక మహిళగా మీరేం చెప్తారు ఇలా మహిళలు ఇలా చేసేదాన్ని?
ఒక లెక్క చెప్పాలంటే నేను సిగ్గుతో తలదించుకుంటున్నాను. ఎందుకంటే ఒక మహిళగా ఇటువంటి మహిళలు మన ఇండియన్ కంట్రీలోనే ఇలా తయారవుతున్నందుకు, మన ఇండియన్ కంట్రీలో సరైన చట్టాలు, సరైన న్యాయాలు, సరైన శిక్షలు లేకపోవడం వల్లనే ఇలా పేటరిల్లిపోతున్నారు ఇవాళ ఉన్నటువంటి మహిళలే. కానీ అబ్బాయిలు కూడా ఉన్నారనుకో, అబ్బాయిలు కూడా లేరని చెప్పుకోవద్దు. 10% అబ్బాయిలు ఉంటే 90% లేడీస్ ఉన్నారు, మహిళలే ఉన్నారు. వాళ్ళు అబ్బాయిలే కావచ్చు, ఒక మిడిల్ ఏజ్ పురుషులే కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ 10% జెంట్స్ ఉంటే 90% మహిళలు ఉన్నారు.
మరి మహిళలకు ఏం చెప్తారు మీ సైడ్ నుంచి?
నా సైడ్ నుంచి చెప్పేదేం లేదు, అబ్బాయిలైనా అంకుల్స్, అబ్బాయిలు అంకుల్స్ జాగ్రత్త.
మగవాళ్ళకి ఏం చెప్తారు?
ఆంటీ వెనక మళ్ళీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చూసుకోండి, అమ్మాయి వెనక మళ్ళీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చూసుకోండి, మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. పెళ్ళైతే వద్దురా బాబు, వాడుకొని వదిలేరా బాబు.